ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సమయం లేదు బిడ్డ, నీ ముందు ఉన్న దురుని తాకు, నీ చుట్టూ ఉన్న దుష్టశక్తుల్ని ఎలా తొలగిస్తానో నువ్వే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ ముందు ఉన్న దునిని తాకు, నీ చుట్టూ ఉన్న దుష్ట శక్తుల్ని ఎలా తొలగిస్తానో నువ్వే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎంతో మంచి బిడ్డవి, దైవభక్తి కలదానివి. ఈ షిరిడీ సాయిని ఎంతో నమ్మకంతో ఇష్టంతో పూజిస్తున్నావమ్మా. అలాంటి నీ సాయి బిడ్డకి కష్టమా? ఎందుకు తల్లి ఈ కష్టం బాధని నిరుత్సాహంతో కూరుకుపోయి ఉన్నావు? నన్ను చూసి కన్నీరు దారులుగా కారుస్తున్న సంఘటనలు ఎన్నో నాకు గుర్తొస్తున్నాయి. ఎందుకమ్మా నీ సాయికి ప్రతి విషయం కూడా నువ్వు చెప్పుకుంటూ కన్నీరు కారుస్తూ ఉన్నావు? బాబా, నా కష్టాలు తీరుతాయా లేదా? నాకు మంచి కాలం వస్తుందా లేదా? ఇలా నన్ను ప్రశ్నలతో ఎన్నో విధాలుగా కోరుకుంటున్నావు. నీకు మంచి కాలం వస్తుంది. మంచి కాలం రావడమే కాకుండా నువ్వు కోరుకున్న కోరిక తీరుతుంది. జీవితాంతం సంతోషం నిలిచి ఉంటుంది. ఎందుకంటే క్షమించే గుణం నీలో ఉందమ్మా. క్షమించే ఒక మంచి గుణం వల్ల ఈ సాయి బిడ్డకు నువ్వు చెప్పే మాటలు విని ఎంత ప అంటే ఎంత పని తలపెట్టినా సరే వదిలేద్దామని ఒక మంచి గుణం కలవాడు. నీతో ఉండాలి, నీతో మాట్లాడాలి, నీతో ఉంటేనే మంచి జరుగుతుందని తెలుసుకున్న వాళ్ళ దగ్గరికి వస్తారు. అలా కాకుండా నీపై ఈర్ష్య పడేవారు నీకు దూరంగా ఉంటారమ్మా.
నీకు ఇప్పుడు ఎవరైతే దూరంగా ఉన్నారో, అలాగే నీకు ఎవరైతే కష్టాన్ని తెలియజేస్తున్నారో వారికి నీ మంచితనం అర్థం కావడం లేదు. నీలో ఉండాల్సింది మంచితనం మంచిదే, కానీ ఆ మంచి అనేది ఎంతవరకు అంటే క్షమించాను కదా మారిపోవ అంటే మారిపోతారని అనుకోవద్దు. కొందరు మారకుండా ఉండి మంచితనాన్ని అలుసుగా తీసుకుంటారు. వారిని మళ్ళీ చేరదీసావనుకో నువ్వేం మోసపోతావమ్మా, నీకే ప్రమాదకరం. ఎలాంటి వారినైనా సరే ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఎందుకంటే కొంతమంది పోనీలే తప్పు చేశామని మారేవాళ్ళు ఉంటారు, మరికొంతమంది దుష్టబుద్ధి కలవారు ఉంటారు. ఎంత మంచి చేసినా చెడును తలపెట్టాలని ఎదురు చూస్తూ ఉంటారు. నువ్వు చేసిన మేలు మర్చిపోయి నీకు కీడు చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే అతిధనం అతి అంటే అతిదానం అతి మంచితనం అస్సలు పనికిరాదు. ఎక్కడ ఎలా ఉండాలో సమయస్ఫూర్తి అనేది నువ్వు తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడే నువ్వు ఖచ్చితంగా ముందుకెళ్ళగలుగుతావమ్మా. నువ్వు ఇప్పుడు పడుతున్న బాధను మానుకోగలుగుతావు. ఆ బాధ నీకు తగ్గాలంటే నీలో కొన్ని కొన్ని మార్పులు అనేవి చేసుకోవాలి తల్లి. ఎప్పుడు కూడా మంచిని చేస్తూ ఉండు. అదే మంచితనం అనేది కష్టాల్లో కూరుకుపోతావు బిడ్డ. నువ్వు మోసగింపబడతావు. దానివల్ల నీకు మరింత బాధ మిగులుతుంది. ఎల్లవేళ కూడా ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, నువ్వు కష్టాల్లో కృంగిపోకుండా ఉండాలి, సుఖాల్లో పొంగిపోకుండా ఉండాలి. సమయనత్వాన్ని పాటించావు అంటే ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది. అంతేకాదు, నీకు కష్టాలు వచ్చినప్పుడు కలవరపడితే నీకు కష్టాలన్నీ కూడా తలక్రిందులైపోతాయి చెప్పు. మానసిక ఒత్తిడి అనేది పెంచుకోవద్దు. మానసిక ఒత్తిడి అనేది నేనంటే నువ్వు తగ్గించుకున్నప్పుడు వచ్చిన బాధలు కష్టాన్ని తట్టుకునే శక్తి నీకు ఉండదు కాబట్టి సమస్యల నుంచి బయటపడే మార్గాన్ని నువ్వు చూడలేవు. కాబట్టి నీ యొక్క సమస్య ఏంటి, నీ సమస్యకు పరిష్కార మార్గం ఎలా దొరుకుతుంది, ఎక్కడి నుంచి మొదలు పెడితే నీకు సమస్యకు పరిష్కారం దొరుకుతుందని ఆలోచించాలి. మరింత లోతుగా ఆలోచించాలి. అలా కాకుండా నువ్వు కృంగిపోయావనుకో, నిన్ను మరీ లోతుల్లో పడేసి ఆ బాధల్లో నిన్ను మట్టికి అంటే మట్టిలో కూరుకుపోయేలా చేస్తుంది. అదే నువ్వు దిగాలుగా పడిపోకుండా ధైర్యంగా నిటారుగా నిలబడితే కష్టాలు తొలగించే మార్గాలు కూడా నీకు కనిపిస్తాయి. ఎలాంటి సమస్యలైనా ఎలాంటి పరిష్కారాలైనా ఎక్కడి నుంచి ఆరంభించాలని నీకు అర్థమవుతుంది కదమ్మా. ఇలాంటి మార్గాలు అన్వేషణలో నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించాలి. అలా కాకుండా భారంగా దిగులుగా దీనంగా ఉన్నావంటే నువ్వు మరీ డీలా పడిపోతావమ్మా. చేపలు పట్టేవాడు గేలానికి ఎరకట్టి నీటి లోపల వదులుతారు. గేలానికి కట్టిన ఎర్రను చూసి చేప చాలా రుచిగా ఉంటుందని ఎర్రను పట్టుకుపోయే గాలానికి తగులుకొని ప్రాణాలు కోల్పోతుంది. కాబట్టి చూసినది విన్నది తాకినది నిజం కాదు. వాటి వల్ల వచ్చే సుఖం తాత్కాలికమైన నిజాన్ని నువ్వు తెలుసుకోవాలి. అందుకే ఒక్కొక్కసారి అత్యాశ అందరితో పాటు చాలా అనార్థాలను కూడా అంటే ఆనందంతో పాటు చాలా ఆనందాలు కూడా దారితీస్తుంది. ఎప్పుడు కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలమ్మా. ఇప్పుడు నువ్వు హడావిడిగా ఆతృతగా ఏదైతే చేశావో ఆ పని సరైనదా కాదని నీకు నువ్వే ఆలోచించి జ్ఞానంలో ఉండు. నీ చుట్టూ ఉన్నటువంటి దుష్టశక్తిని నేను తొలగిస్తానమ్మా. ఎటువంటి దుష్టశక్తులను కూడా నీ దరికి రానివ్వకుండా ఈ దునిని ఎప్పుడైతే తాకావో ఆ వేడిలోనే ఆ మంటల్లోనే కాలిపోయేలా చేస్తానని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.